అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. భారీ భూకంపంపరిస్థితి దారుణం. వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో మరోసారి భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోని పలు జిల్లాలలో భూ ప్రకంపనలతో ప్రజల భయాందోళనకు గురైన విషయం మరవకముందే ఈ రోజు ప్రకాశం జిల్లాలోని భూ ప్రకంపనలు మళ్లీ టెన్షన్ పెడుతున్నాయి. ప్రకాశం జిల్లాలోని ముండ్లూరు, తాళ్ళూరులోని మండలాల్లో పలు చోట్ల స్వల్పంగా భూమి కంపించినట్లు స్థానికులు చెబుతున్నారు. రెండు మండలాలలోని పలు గ్రామాలలో 2 సెకండ్ల పాటు స్వల్పంగా భూమి కంపించినట్లు. అయితే ఈ ఘటనతో భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు ప్రజలు. స్వల్ప భూ ప్రకంపనలే కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఈ ప్రకంపనలకు సంబంధించిన పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.